మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
అంగన్వాడీ కేంద్రాలు లేక అల్లాడుతున్న గిరిజన కుటుంబాలను ఆదుకోమంటున్న కుల వివక్షత పోరాట సమితి నెల్లూరు జిల్లా నాయకులు ఆత్మకూరు నాగయ్య. గత నలభై రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు సమ్మెలో ఉండడం వల్ల అంగన్వాడీ కేంద్రాలు మూతవేయడంతో చిన్నారులకు సంరక్షణ లేక పోషక లోపం ఏర్పడి ఇబ్బంది పడుతున్నారని, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో చిన్నారుల గర్భిణీల పరిస్థితి దారుణంగా తయారైందని, వెంటనే అంగన్వాడీ సమస్యలు పరిష్కరించి అంగన్వాడీ కేంద్రాలు పూర్తి స్థాయిలో పనిచేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరిన నెల్లూరు జిల్లా కుల వివక్షత పోరాట సమితి జిల్లా నాయకులు ఆత్మకూరు నాగయ్య. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని వెంకట్రావుపల్లి అంగన్వాడీ కేంద్రాన్ని ఆయన సందర్శించి అక్కడ గిరిజన కుటుంబాలతో మాట్లాడారు. ఉదయాన్నే అంగన్వాడీ కేంద్రంలో తమ పిల్లల్ని వదిలి పనికి వెళ్లి మధ్యాహ్నం వచ్చేంత వరకు పిల్లలకు మంచి ఆహారం అందిస్తూ రక్షణగా ఉండేవారని, ప్రస్తుతం అంగన్వాడీ వర్కర్లు సమ్మెలో ఉండడం వల్ల తమ కేంద్రానికి పిల్లల్ని పంపడానికి లేక పిల్లల్ని వదిలి తమ పనులకు పోలేక ఇళ్ల వద్దన అల్లాడుతున్నామని, ప్రభుత్వం వెంటనే కలగజేసుకుని అంగన్వాడీ కేంద్రాల్లో పూర్తి స్థాయిలో తెరిచి తమ బిడ్డలను పోషకాహారం అందించడంతో పాటు సంరక్షణ కల్పించవలసిందిగా గిరిజనులు ఆవేదనతో కోరినట్లు న్యాయయ్య తెలిపారు. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేపట్టి అంగన్వాడీ కేంద్రాల్లో ఆయాలను, టీచర్లను యథావిధిగా ఉండేలా చర్యలు చేపట్టాలని, లేకుంటే గిరిజన కుటుంబాలు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని, దీనిపై తాము కేవీపీఎస్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పోరాటం చేస్తామని నాయకులు నాగయ్య తెలిపారు. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ వర్కర్ల సమస్యలను తీర్చి కేంద్రాలను తెరిచి తమ బిడ్డలను, గర్భిణీలను ఆదుకోవాలని ఇక్కడ వారు కోరుతున్నారు.
మాకు నెల రోజుల నుంచి స్కూల్ లేదు. అంగన్వాడి స్కూల్ తెరిస్తే మా పిల్లకాయలందరూ స్కూల్కి వెళ్తారు. మేము పండ్లకు కూడా పోవాలా. మేము పిల్లకాయల గురించి పండ్లకు కూడా పోలేకపోతుంటిమి. మూడు పూటలు భోజనం పెడుతుండే. స్కూల్ లేకపోతే ఇవన్నీ జరగటంలో మాకు ఇక్కడ. మా అంగన్వాడి స్కూల్ జీతాలు పెంచితే మేము స్కూల్కి కూడా బాగా చేసుకుంటాము.
నెల రోజుల నుంచి మాకు స్కూల్ మూతల వల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. మేము పనులకి వెళ్ళేదానికి ఇబ్బందిగా ఉంది. మేము పనికి వెళ్ళాలా, మేము తినాలా, పిల్లల్ని కనిపెట్టుకొని ఉంటే మాకు ఆహారం లేదు. మాకు అంగన్వాడీ స్కూల్ కావాలా.
S T colony, Venkatrapalli S T colony. నా పేరు తిరుపతమ్మ. మా ఈ స్కూల్ మూసేసిన దానివల్ల పిల్లలు ఇబ్బంది పడిపోతున్నారు. మాకు ఇదేదో ఓపెన్ చేసి న్యాయం చేయమని.
అంగన్వాడీ స్కూల్ తెరచాలి. అది మూతపడడం వల్ల పిల్లలు బళ్ళోకి రాలేకపోతున్నారు. అంగన్వాడి బడి పెడితే మా పిల్లలందరినీ బళ్ళోకి పంపిస్తాము. పనులకు కూడా పోలేకున్నాము బడి లేని వల్ల. అది తొందరగా చేస్తే బాగుంటుంది.
నా పేరు నాగయ్య, కుల వివక్షత పోరాట సంఘ జిల్లా నాయకుడిని. నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా ఆత్మకూరు మండలం, గిరిజన కాలనీ, వెంకట్రాపల్లి గిరిజన కాలనీ. ఇక్కడ అంగన్వాడీ సెంటర్ దాదాపు ముప్పై ఆరు రోజుల నుంచి ఇక్కడ అంగన్వాడీ సెంటర్ సమ్మె సమ్మెలో ఉండరు. ఇక్కడ పిల్లకాయలు ఇక్కడంతా గిరిజన కాలనీలో అందరూ పనులకు పోవాలా, బిడ్డల్ని అంగన్వాడీ సెంటర్లో పెట్టాలా. కానీ అంగన్వాడీ సెంటరు మూతపడిపోయి దాదాపు ముప్పై ఆరు రోజులు అయితలకే ఆ బిడ్డలకి పోషకాహారం లేక, అట్టే ఇక్కడ ఉన్న గర్భిణీ స్త్రీలకు కూడా పోషకాహారం లేక, బాలింతలకు కూడా ఇక్కడ వాళ్ళు ఎవరు పోషకాహారం ఈలేక ఇవ్వకుండా ఈ రకంగా ఇబ్బందులు అవుతుంటే ఈ అంగన్వాడీ మూసిన తర్వాత వీళ్ళందరూ కూడా పనులకు పోలేని పరిస్థితి. పిల్లకాయలు ఎట్టంటే పోతుండ్రు. వీళ్ళు పనులకు పోతే చిల్లా పల్ల పోతారు, ఆ పిల్లకాయలు దిక్కు లేక గిరిజన కాలనీలో చాలా ఇబ్బంది పడిపోతుండ్రు. అందువల్ల అంగన్వాడీ సమస్యలు ఏవైతే నేను ముప్పై ఆరు రోజుల నుంచి సమ్మెలో ఉన్నారో ఆ సమ్మెని పరిష్కరించి వాళ్ళకి న్యాయమైన కోరికలు తీర్చి వాళ్ళకి న్యాయం చేయాలనేది కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పండగలో కూడా వాళ్ళ సమ్మె కొనసాగించుకుంటూ ఉన్నది. ఇప్పుడు పండగ మూడు రోజుల తర్వాత ఈ పిల్లకాయలు ఇప్పుడు ఏం చేయాలో, వాళ్ళు పనులు పోవాలా, చాలా ఇబ్బందిగా ఉందని చెప్తుండ్రు. వాళ్ళకి ఇచ్చే జీతం కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతం ఇస్తుండ్రంట. మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాళ్ళకి వెయ్యి రూపాయలే పెంచిండ్రు. అంతకుముందు వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు పదివేల ఐదు వందల రూపాయలు అంతకుముందే పెంచున్నారు. కానీ అదనంగా వీళ్ళకి గవర్నమెంట్ ఉన్న పథకాలు వాళ్ళకి బియ్యం కానీ వాళ్ళ పిల్లకాయలకు బాగలేకున్నా కూడా అంగన్వాడీకి కావాల్సిన వాళ్ళకి వసతులు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే పరిస్థితి లేకుండా అవన్నీ కూడా రద్దు చేసిండ్రు వెయ్యి రూపాయలు పెంచి. అందువల్ల ఈ ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరిస్తుంది. మేము ఈ కులవివక్షత పోరాట సంఘం తరపు నుంచి ఇక్కడ ఎస్సీ ఎస్టీలకి మేము పూర్తిగా మద్దతు ఉంటాము. అందువల్ల ఈ సమ్మెను కూడా ఒకదించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. పోషకాహారం అందకపోతే ఈ బిడ్డలు కానీ ఆ గర్భిణీ స్త్రీలు కానీ ఎస్టీ కాలనీలో చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అందువల్ల చాలా ఇబ్బందిగా ఉందని చెబుతూ ఈ సమ్మె వాళ్ళకి ఒకదించాలని చెబుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.